జల్లా ఏమన్నా
రెండు వచ్చి. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వర్షాలు వచ్చాయంటే చేపలకైతే అస్సలు కొదువు ఉండదు అనమాట. ఎప్పుడు చూడండి కొత్త కొత్త రకం చేపలన్నీ కనిపిస్తూ ఉంటాయండి. రాత్రి వచ్చిన వానకి మొత్తం అడవిలో నీళ్ళన్నీ చెరువుల వైపు పరుగులు తోలుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ చేపల పేర్లు ఏంటో తెలుసుంటే కామెంట్ చేసేయండి అండి. ఈ టైప్ చేపలు నేను ఎప్పుడు చూడలేదు. ఈ తోకలంతా ఎర్రగా ఉన్నాయి, బీభత్సంగా
పాల పక్కలి
ఎలా ఉంటాయో మరి.
బాగుంటావు. మనం వండుకొని తింటున్నా. బాగా ఎంత మంచిది కదా పాల పక్క.
చందమామ బేడుసులు. ఇదేం చేప ఇదే?
పక్కి గోతం గోతం తెచ్చుకోవాల్సింది. గోతం చేసేవాడిని పట్టైనా.
ఉదయాన్నే చేపల వర్షం, రాత్రి అంతా వర్షం పడింది, ఉదయాన్నే చేపల వర్షం. ఎలా నీళ్ళకి ఎక్కుతూ ఉన్నాయి. మంచి మంచి చేపలు మిస్ అయ్యాయంట, పెద్ద పెద్ద చేపలు కూడా. ఇంకో చేప కూడా ఎక్కుతా ములుగు.
బాబా
ఇదిగోడా తొక్కావా? వస్తుంది, లే లే వస్తుందట, లేట పెరుగుదలి. తొక్కలేవా?
పట్టి బాబు
అది కూడా పెట్టు. చా చేపలు వెళ్ళిపోతాయిరా.
తిట్టు కానీ వచ్చింది మళ్ళీ పైకి భద్రా
కానీ
వైపు
వెళ్తా ఇక్కడ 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 నుంచి పెట్టాలి.
ఏందిరా
అయ్యే చూడు చూడు చూడు.
భయపడిపోతే ఏమో మేము ఆడ దాకా లాగం, అది వస్తూ ఉంటాయి.
ఫ్రెండ్స్, పాము దెబ్బకి మా వాళ్ళు చాలా భయపడిపోయారండి. అక్కడికి దాకా మేము రాము, నువ్వు దిగి అదంతా కలిపెట్టి చేపలన్నీ వలలేక వస్తాయని నాకైతే చెప్తున్నారు. నేను పెద్ద ధైర్యవంతుడిలాగా చూడాలి తప్పదు. వీళ్ళు నాకే పని పెట్టారు, వాళ్ళు మాత్రం అక్కడే ఉంటారంట, రారు. ఆ పాము ఎక్కడుందో కూడా తెలియట్లేదండి. మొత్తానికి నీటిలో దంకుంది. ఎత్తేసా ఎత్తా రావచ్చు, లేదు ఏం లేదు. కానీ
అదే
ఏం చేపదే చేపదే చేపది ఇందాక నాకు కూడా తగిలింది, కొరమేను అనుకుంటా.
చేప తగిలినా చేప తగిలింది.
అబ్బా వచ్చిందయ్యా జామ పత్తే.
బెడ్ వచ్చింది బా. ఒలికి భలే పని చేస్తుంది. చేప నాకు తగిలింది, ఏ తగిలినా మాత్రం ఒలికి అనిపించేస్తుంది. అవన్నీ అయ్యాపోతే ఇంటికి కనిపించినా
చేప అది నాకు కూడా తగిలింది చేప. ఎటుపోయింది అది?
మట్టి రాళ్ళతో గుట్లు నేను వేస్తున్నా.
ఎప్పుడు వచ్చా జల్లా ఏమన్నా ఏ బతికే ఛాన్స్ ఉంటే మనకు అనుకోవచ్చు భలే చేపలు కదా.
రెండు వచ్చి పట్టి పట్టి పోస్తూ ఉండొచ్చు.
అలాగే తూంకాడ ఒకరిని పెట్టియాలి.
తూంకాడు కాదు, ఈ ఎత్తుకుపోయి సేల్ అయ్యే మందలు చూడండి మీరు. అవి వారికి ఆరండి, ఈ వారికి నేను వేసేసుకుంటా.
ఎట్లే యా ఏ పల్లె పట్టి రోజా ఇప్పుడు వచ్చిందమ్మా సరైన పక్క బెడ్సా.
ఈ అల్లయ్యా వేడిసి ఈ పక్కు కూడా వేసిండి, ఇట్లు కూడా తీసేసుకుంటారు.
భలే ఉన్నాయ్యా.
అది ఏం చేపలే చూడు ఇంతగా ఉన్నాయి,
ఏం చేపలు అయ్యా?
అర్థం కాల. ఓ
ఎండాకాలంగానైతే మొత్తం ఎండబెట్టేసి ఇట్లు కొంచెం కూర వండుకున్నా కొంచెం ఎండబెట్టేసి ఇట్లు అన్నీ మన కాపీని తోమి కొద్ది అత్తమ్మోళ్ళకి అమ్మోళ్ళకి కొలికిద్దామా?
మొత్తంగా ఎండ అయిపోయింది, ఎండ పెట్టుకుని ఇప్పుడే వేయాలి. తోమ ఇచ్చేది ఏంది, చిన్న పని దోమాలంటే ఇప్పుడు పడద్ది.
బుట్టలో వేసి కడగాలేమయ్యో.
బొట్టలు వేస్తే ఇంకా బాగుంటుందా మంచిగా రుచి.
బుట్టలో వేసేస్తే నీసంతా వచ్చేస్తుంది, చేపలు ఫ్రెష్ అయిపోతాయి.
ఇది బాగానే కొంచెం కొంచెం చాలా వరకు పోయింది చూడే. ఏముంది ఇంకా ఇది ఇంకో పట్టుకొని వేసామంటే అసలు ఫ్రెష్ అయిపోతాయి.
ఇంకా కట్ చేసి వచ్చి ఎందుకు తెలుసా, మళ్ళీ అటుకులు వేసి తోముతలే మనం ఉప్పు వేసే అప్పుడు కొద్ది గొప్ప ఉన్నది కూడా క్లీన్ అయిపోద్ది. మరి లేకుంటే మరీ మెత్తగా అయిపోతాయి చేపలు.
ఇయ్యా వాన్సార్ పక్కిలు.
వానసార పక్కిలు.
అంటే ఈ సామాన్యంగా చిక్కవు.
చిక్కవు.
చెక్కు ఈ వానల కాలమే కదా చేపలు బయటకు వచ్చేది.
ఆహా, వానల కాలం కూడా ఈ చిక్కవు అసలు. ఇప్పుడు నేను చూడలే వీటిని. ఎప్పుడు ఎప్పుడో మీరు చిన్నపిల్లకాయలు అప్పుడు ఉన్నాయి కానీ ఇప్పుడు లేవు ఇవి.
హ్మ్.
అవును,
అయ్యా, ఇవి మా పాంచీరులో ఎట్లా పిగిలిపోండి
చిన్నగా లేవు.
అయ్యి. ఈ మంచి పక్కిలు ఇవి తింటే మంచిది, ఆరోగ్యానికి మంచిది.
ఆరోగ్యానికి మంచిది. హ్మ్.
యా
చేపలు చాలా వరకు క్లీన్ అయిపోయినాయి.
అయిపోయినాయి.
హ్మ్.
ఇంకా ఏంటంటే కట్ చేసి మళ్ళీ అటుకలు వేస్తూ ఉంటాం కాబట్టి.
క్లీన్ అయిపోయినాయి. హ్మ్.
ఏం చేస్తావంటే నీకు సూపర్గా రావాలంటే లేతాకు పచ్చి చింతాకు కొయ్సి దాన్ని బాగా నలపాల,
నలపాలి.
మెత్తగా
మెత్తగా నలపాల. అప్పుడు కొంచెం చింతపండు వేసి, కొంచెం మరీ పులుపు కాకుండా ఆ చింతాకేసి, తరువాత ఉప్పు కారము కారం వేసి ఉప్పు వేసి, తర్వాత ఉడకబోయి ఉడికినాక ధనియాల పొడి, నీకు వీలుంటే ఒక ఇంగువ పొడి,
కొంచెం ఉప్పు వేసి
హ్మ్. ఇంగువ పొడి.
ఇంగువ పొడి,
కొంచెం తిరగమాతలు వేసి చేసి గట్టిగా ఎగరేసుకో.
ఇగురు ఇగురు పెట్టేయాలి,
ఎగురు పెట్టేసుకొని ఈడో పెట్టుకో.
కమ్మగా ఉంటుంది. <laughs> వెళ్ళారు కదా ఫ్రెండ్స్, మా పెద్దమ్మ టెక్నిక్ అయితే చెప్పింది.
పచ్చి చింతాకు, ఎండు చింతాకు పొడి మనకు దొరకదు కదా.
దొరకదు.
దొరకదు, పచ్చి అయితే ఉంటాయి కాబట్టి.
హ్మ్.
అది ఎట్ట అంటే మెత్తగా నలపాల.
నలపాల.
అవి తోములు అయ్యా మెత్తగా అయిపోతాయేమో త్వరగా తీసుకెళ్ళి అని
బాగా
పెదమగ్గనుకు
బొమ్మ నలిగిపోతాయా అట్లు వేసుకో.
అట్లేదు వస్తే
వాన స్టార్ట్ అయింది.
ఏం కాదు. తుఫాన్ వచ్చినా కానీ ఈరోజు అవుట్డోర్ కిచెన్ చేస్తుంది. ఆన్లైన్ సరే బయట పెట్టే ఒకటేస్తుంది. పొయ్యి అయితే ఇంకా బాగుంటుంది. పొయ్యి మీద పెదమ్మ చెప్పినట్టు అన్ని ఐటమ్స్ వేసి కానీ పొయ్యి మీద కానీ పెడితే ఉంటుంది. ముద్ద ముద్దకి రెండు మూడు పక్కలు వెళ్ళిపోతా ఉంటాయి. కృప నడువులు పడిపోతున్నాయి.
ఇంకెంత కొంచెం ఉన్నాయా? చాలా వరకు కట్ చేసావా?
ఇందా
పక్కిలకి
సరిపోతా
సరిపోతుంది,
పదమా?
చింతాకైతే సరిపోద్ది. ఇంటికి వెళ్తున్నా. చేపల్ని మా ఆయన నీట్గా క్లీన్ చేసి ఇచ్చాడు. ఇప్పుడు నేను కూర చేస్తాను. ముందుగా కారం వేస్తున్నా, కొద్దిగా పసుపు వేస్తున్నా. ఇంతకుముందు చింతాకు కోసుకొచ్చారు కదా, చింతాకును కూడా నలిపి చేపలల్లో వేస్తాను. చింతాకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను, వీడియో తీయలేదని.
మెత్తగా మెత్తగా చెప్పింది ఎండలా నువ్వా?
మెత్తగా
పెదమ్మ ఏమని చెప్పిందా? మెత్తగా మెత్తగా చేయమంది.
ఈరోజు మంచి కూర, చేపల కూర, చింతాకు చిగురు. రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా. చింతాకు చిగురు, ఉప్పు, కారం, పసుపు చేప ముక్కలకి పట్టేలాగా కలుపుతున్నా. కారం ఎక్కువ ఇలా కొంచెం వేసా, మళ్ళీ ఆనాకెయ్యాలని.
చూడడానికి చిన్న సైజు బొమ్మడాయి లాగుండయండి.
భలే ఉన్నాయ్యా. ముందుగా కడిగి నానబెట్టుకున్న చింతపండునే గుజ్జులాగా చేసి చేప ముక్కలల్లో పోస్తాను. చేపలు రెడీ అయిపోయింది. ఇంకా తిరగమాత వేస్తాను.
ఈరోజు మంట అతి కష్టం మీద మండుతుంది.
మండేది కష్టంగానే ఉంది.
ఎందుకు రూపా?
మండింది. పాత్ర కాగింది, నూనె పోస్తున్నా. నూనె కాగింది, ఆవాలు వేస్తున్నా. చాలా కష్టంగా ఉంది. మెంతులు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా. ఆవాలు చిట్టుపట్లాడేసాయి. ముందుగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా.
కరివేపాకు ఉల్లిగడ్డలు ఎర్రగా వచ్చేసాయి. తరుగు పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నా. టమాటా కూడా కొంచెం బాగా ఉడికింది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఇంగు పొడేస్తున్నా. తిరగమాత కాగింది. ముందుగా తయారు చేసి పెట్టుకున్న చేప పులుసుని తిరగమాతలో పోస్తున్నా. పులుసుని తిరగమాత పోసేసాను. మామిడి దెబ్బలు వేస్తున్నా. మూత పెడుతున్నా. కూర అంతా రెడీ అయిపోయింది. ఇంకా మూత పెట్టేసి పొయ్యి మీద ఇలాగే ఇప్పుడు ఎక్కువ ఎక్కువ మంట మీద మండాలి, తర్వాత చిన్న మంట మీద మంటేస్తాను. ప్రస్తుతానికి పొయ్యి మండేది కూడా చాలా కష్టంగానే ఉంది, సన్న మంటే మండుతుంది, ఇబ్బంది లేదు.
సన్నమంటే మంటద్ది కానీ కూర కూడా టేస్ట్ ఉంటుంది, ఎక్కువసేపు ఉడుకుతుంది.
పొయ్యి మీద చేసుకుంటున్న చేపల పులుసు చాలా బాగుంటుంది. కూర అయితే బాగా ఉడికింది. ఇప్పుడు దీంట్లోకి ధనియాలు, మెంతులు, జీలకర్ర దోరగా వేయించి పెట్టాను. ఈ పొడిని చల్లుతాను.
చాలా పొద్దుపోయింది, అంటే పని పని ఎక్కువైంది, పైగా వర్షం వచ్చేసిందండి. చూసారు కదా వీడియోలో, మధ్యలో వాన వచ్చేసింది, మేకల కాడ బావస్ వచ్చింది. ఫ్రెష్గా స్నానం చేసి నైట్ టైం చిన్న చిన్న పక్కులతో పాల పక్కులతో భోజనం చేస్తున్నా.
ఒక ముద్దకి ఎన్ని చేపలు తింటున్నాము కూడా తెలియట్లే. ఇలాగా చిన్న చేపలు క్లీన్ చేయటం అంటే పెద్ద తలకాయ నొప్పండి, చాలా కష్టము. కానీ ఇలాగ కూర చేసుకో కూర అయిన తర్వాత ఏడు వేడి అన్నంలో తింటుంటే మాత్రం చేసిన కష్టం అంతా మర్చిపోతాం. కమ్మగా ఉంటుంది. దీంట్లో చింతాకు హైలైట్. మా పెద్దమ్మ చెప్పినట్టుగా చేసింది కృప.
బాగొచ్చింది.
అబ్బా ఎన్ని చేపలు, ఇంకా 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 అన్ని చేపలే. హ్యాపీ దీపావళి అంటున్నాడు, అన్నీ తింటున్నా. ఇవి మళ్ళీ మళ్ళీ దొరికేటివి కాదండి, దొరికినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు, తినేయటమే. లేకుంటే మరి కష్టం ఇలాంటి చేపలు తినాలంటే.
అవును, రాసి పెట్టుండాలి.
చాలా మంచిగా ఉన్నాయండి. కృప అదరగొట్టేసింది చేపలుసు. ఇగురు కదా,
ఇగురు ఇగురు కొత్తంగా.
లేట్ అయినా లేటెస్ట్ చేసింది. ఇదే అండి.
రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.